Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ లేచాను. ఇంక స్టార్ట్ చేశాక మళ్ళీ అప్పుడు గుర్తుకొచ్చింది, అరే వ్లాగ్ చేద్దాం కదా అని. ఈ మధ్య ఎందుకో ఫస్ట్ ఫస్ట్గా లెగుస్తున్నా, చేసేసుకున్న తర్వాత మళ్ళీ అనిపిస్తుంది వ్లాగ్ చేద్దామని. సరే అని చెప్పి ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. బయట అయితే అస్సలు వెళ్ళట్లేదండి, ఎందుకంటే బీభత్సంగా చలి ఉంది, మంచు అయితే పొగ మంచు కమ్ముకుపోయి ఉంటుంది బయట. సో అందుకని చెప్పేసి ముందే ఇంకా కూడా జలుబులా మాట్లాడుతున్నా, మళ్ళీ వెళ్ళి ఎందుకని నేను వెళ్ళట్లేదు బయట. సో అవును, మీ ఊరు అన్ని ఊర్లో ఉంటాయిలేండి పొగ మంచు ఇప్పుడు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. పప్పు పెట్టాను. అలాగే వచ్చేసి ఏంటంటే ఎగ్స్ బాయిల్ చేయడానికి పక్కన పెట్టేశాను అన్నమాట. ప్రతిరోజు కంపల్సరీ బాయిల్డ్ ఎగ్ అనేది మేము తింటాం, అలాగే పిల్లలకు కూడా ఇస్తానండి. అది ఈ రోజు మొదలెట్టింది కాదు, ఎప్పుడు కూడా ఇస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు Avocado Bread toast చేద్దామని చెప్పి అవకాడో మొన్న మార్కెట్లో తెచ్చుకున్నా. కానీ ఇది చాలా పచ్చి కాయ అండి, కొంచెం పండు ఉంటే బాగుండేది. బట్ దీన్ని తీయడానికి నేను ఎన్ని తిప్పలు పడ్డానో మీకు అస్సలు తెలీదు. వీడియోలో చూపించినంత సింపుల్గా అయితే నేను దీన్ని ఓపెన్ చేయలేదు. <laughs> నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి టమాటాలు, ఉల్లిపాయలు బాగా సన్నగా చాప్ చేసి వేసుకున్నా. మిక్సీ జార్లో వేసేసుకున్నానండి అవకాడోని, లేకపోతే ఇది అంత ఈజీగా మెదిగేలాగా కనిపించట్లేదు నాకు అందుకని. దానికి తోడు ఏంటంటే కొంచెం చేదుగా ఉంటుంది పండకపోతే, అందుకని చెప్పేసి. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఓరిగానో యాడ్ చేశాను. ఇవి డొమినోస్ పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వచ్చుంటాయండి, అవి అలా స్టోర్ చేసి పెడతా. ఇప్పుడు కాదు ఎప్పుడో ఆర్డర్ పెట్టుండే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా చాప్ చేసి దీంట్లో వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. చాలా టేస్టీగా భలే కుదిరిందండి. కాకపోతే ఏంటంటే అవకాడో కొంచెం మంచిగా పండి ఉంటే బాగుండేది ఇంకా, బట్ ఏం చేస్తాం. నిమ్మకాయ కూడా కొంచెం పిండాను. తర్వాత వచ్చేసి పెప్పర్ పౌడర్ కొంచెం వేసేసుకొని దీన్ని బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి ఇంకా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దాన్ని కొంచెం టోస్ట్ చేసి దాని మీద దీన్ని స్ప్రెడ్ చేసుకొని చక్కగా అప్పుడు చేసుకోవాలన్నమాట. శాండ్విచ్ గ్రిల్ అది ఉంది, బట్ దాని మీద నేను చేయట్లేదు, ప్యాన్ మీదే చేసేస్తున్నా ఎందుకులే అని, నెక్స్ట్ టైం చేసుకుందాం అని చెప్పేసి. అది ఎలక్ట్రిక్ది ఉంది, అలాగే ఇలాగ ప్యాన్ టైప్ కూడా ఉందన్నమాట. బట్ నేను దాన్ని ఎప్పుడు యూజ్ చేయలేదు, అప్పుడప్పుడు శాండ్విచ్లు చేసేదానికి యూజ్ చేసేదాన్ని. కానీ ఈరోజు చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకులే పైన పెట్టేస్తున్నా, మళ్ళీ దాన్ని తీసుకొని కడిగి ఇవన్నీ <laughs> చేయడం బద్ధకం కదా. ఎన్ని వస్తువులున్నా ఒక్కొక్కసారి మనం బద్ధకానికి <laughs> నార్మల్గా చేస్తుంటాం కదా. నా బద్ధకం లిస్ట్లో మీరు కూడా ఉంటారు నాకు తెలుసు. <laughs> ఒక్కోసారి మనకు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కోసారి ఉండదు కదా. ఇప్పుడు చూసారా, దీన్ని ఫ్లిప్ చేసుకునే పని లేకుండా అదనుకోండి, ప్యాన్ని మనం ఇటు అటు రెండు సైడ్లకి తిప్పి పెట్టేసుకోవచ్చు. <laughs> ఇక్కడ తిప్పుతున్నప్పుడు కొంచెం కింద పోయింది అది, ఇదేమో మంచిగా తిప్పేసా అన్నమాట. నెక్స్ట్ ఇంకా రెండు సైడ్లకి చక్కగా కాల్చుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని వీటిని కట్ చేసి ఇంక పిల్లలకి ఇచ్చేద్దాం. అలాగే బాయిల్డ్ ఎగ్ కూడా. సో ఆల్రెడీ లక్కీ తిన్నాడు అనుకుంటా బాయిల్డ్ ఎగ్, అందుకని చెప్పేసి లవ్లీకి కట్ చేసి పెడుతున్నా. లవ్లీ తోటి నాకు మార్నింగ్ టైంలో ఎవ్రీ డే ఒక ఫైట్ ఉంటుంది, చిన్న ఫైట్ ఎగ్ తినడం కోసం. సో
క్యాప్సికమ్ వేసుంటే
వేసుంటే బాగుంది. నా ఫేవరెట్ క్యాప్సికమ్.
నెక్స్ట్ టైం వేస్తా. బాగుందా నాన్న? Avocado bread toast బాగుందా?
బాగుంది మమ్మీ.
హలో శ్రీవారు, బాగుందా Avocado toast?
హాయ్. ఎక్సలెంట్గా ఉంది.
ఏది చూపెట్టు.
ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్ ఉందా? లక్కీ లవ్లీ కూడా సేమ్ అన్నారు, మమ్మీ సూపర్ ఉంది మమ్మీ, చాలా బాగుంది. లక్కీ నువ్వు క్యాప్సికమ్ వేసుంటే ఇంకా బాగుండేది మమ్మీ, నువ్వు క్యాప్సికమ్ వేయలేదు అంట. లవ్లీ ఏమో వద్దు మమ్మీ నాకు ఇష్టం లేదని ఒకరు, నాకు ఇష్టం మమ్మీ నెక్స్ట్ టైం వెయ్యి అని, అందుకే ఆఫ్ ఉంచేసా.
బాగుంది.
బాగుందా? అది కొంచెం కాయగా ఉంది అందుకే మిక్సీలో వేసా. కొంచెం పండుగ అయితే ఇలా స్పూన్తో మ్యాష్ చేస్తే వచ్చేస్తుంది చక్కగా. గుడ్. ఇది నా బ్రేక్ఫాస్ట్. ఒకటి తింటానండి, అంటే ఒకటంటే ఒక ఎగ్లో హాఫ్ సగం హరి తింటారు, హాఫ్ నేను తింటాను అన్నమాట. ఇక్కడ కట్ చేసా, సరిగా కట్ చేయలే, హరికేమో మంచిగా కట్ చేసా. కింద కట్టాలి, ఒక్క నిమిషం, పడిపోయింది, తినేద్దాం. ఇది నా బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్ట్ చేశాక చాలా పనులు ఉంటాయి కదండి ఇంట్లో, అవన్నీ కూడా నేనేం షూట్ చేయలేదు. బట్టలు వేసుకోవడం, మొక్కలకు నీళ్ళు పోయడం ఇవంతా. తర్వాత ఈవినింగ్ జిమ్కి వెళ్ళాం, వచ్చాం. డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నా, అది మళ్ళీ మీకు షేర్ చేస్తున్నాను. డిన్నర్కి వచ్చేసి ఈరోజు పన్నీర్ తోటి ఒక మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. ఇది చేసుకొని తినేసి ఇంక పడుకుంటామండి. ఇంకా రైస్ ఏం తినం మామూలుగా కూడా మేము నైట్ టైం డిన్నర్ అప్పుడు రైస్ తినము ఎక్కువ, దోశ ఇడ్లీ అవి తినే టిఫిన్స్ తింటాం కానీ అన్నం తినం. కానీ ఇప్పుడేంటంటే జిమ్ స్టార్ట్ చేసిన తర్వాత రిచ్ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ ఉండాలి కాబట్టి అందులోనూ మా పర్సనల్ ట్రైనర్ పీటీ ఏదైతే చెప్పారో సో దాన్ని మేము ఫాలో అవుతున్నాం. అన్ని గ్రామ్స్ తీసుకుంటున్నాం, అంటే ఫుడ్డు మార్చుకుంటున్నాం కానీ ఏమేం చేసుకోవాలనేది, కానీ క్వాంటిటీ మాత్రం ఎంత తీసుకోమని చెప్పారు, ఎన్ని గ్రామ్స్ తీసుకోమన్నారో అన్ని గ్రామ్స్ మాత్రమే తీసుకుంటున్నాం అన్నమాట. వెయింగ్ స్కేల్ ఆల్రెడీ ఉంది, సో దాని మీద నేను మెజర్ చేసుకొని అప్పుడు తింటున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఆయిల్ అయితే తగ్గించేసాను. ఇక్కడ ఈరోజు చేస్తున్న రెసిపీలో అయితే చాలా చాలా అసలు ఒక 2 గ్రామ్స్ కూడా యాడ్ చేసి ఉండనేమో ఆయిల్, అలా కొంచెం అట్లా రాసా దాంతో.
ప్యాన్ పెట్టేసుకున్నా కదా! ముందైతే పన్నీర్‌ని మనం చక్కగా టోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రై చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్‌లో కొంచెం ఆయిల్ అలా అలా రాసాను, మీకు చూపించాను కూడా. ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటాలు. ఇక్కడ బెల్ పెప్పర్స్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, యెల్లో వేసుకోవచ్చు. బట్ ఏం లేవని చెప్పేసి ఇంకా క్యాప్సికమ్ ఒక్కటే వేసాను. మన డైట్‌లో ఇవన్నీ మనం నార్మల్‌గా కూడా తినేస్తాం. రాగా కూడా సలాడ్స్‌లో క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయలు. బట్ అందుకే కొంచెం ఆయిల్ తోటి దీన్ని చక్కగా అట్లా ఊరికే ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. అలా అలా <chuckles> ఫ్రై చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చూపిస్తా. ఒక మంచి రెసిపీ చేసుకోవాలంటే టైం పడతది కదా! అలా దీనికి కొంచెం టైమే పడతది. ఇంకా సిమ్‌లో పెట్టేసుకొని దీన్ని, అంటే మాడిపోకూడదు కదా! అందుకని చెప్పేసి. ఏది మాడిపోయినా మళ్ళీ ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తది అందుకని. కొంచెం సాల్ట్ యాడ్ చేసి, అలాగే చిల్లీ ఫ్లేక్స్, కొంచెం ఒరిగానో ఇవన్నీ కూడా వేసేసుకొని, అన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని, కొంచెం మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, బాగా మగ్గిపోతాయి కూడా. చాలా టేస్టీగా ఉంటది. మీ పిల్లలకు కూడా పెట్టండి. ఇదే ప్రాసెస్ చేసుకొని రైస్ యాడ్ చేసుకుంటే కూడా మనం పన్నీర్ రైస్ అయితే వచ్చేస్తదన్నమాట మనకు. చాలా యమ్మీగా భలే కుదురుతదండి. ఇంకా రైస్ అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి కంప్లీట్‌గా ఏం కాదు. మధ్యాహ్నం అప్పుడు లంచ్ చక్కగా తింటామండి. బ్రౌన్ రైస్ తినమని చెప్తున్నారు చాలామంది. ఎప్పుడో తీసుకొచ్చి ఇంట్లో పెట్టా కానీ నాకెందుకో సహించట్లేదు. అందుకే వైట్ రైస్ తింటున్నాం. ఇవి వైట్ రైస్ ఏం కాదు కంప్లీట్‌గా. ఇవి కూడా హాఫ్ బాయిల్డ్ అన్నమాట. సో, ఆ రైస్ తింటున్నాం. కొంచెం అంటే క్వాంటిటీ ఇచ్చారు మా పీటీ. సో, దాన్ని బట్టి మేము తింటున్నాం అన్నమాట. సో, అది మాత్రం బ్రౌన్ రైస్‌కి మాత్రం అలవాటు పడలేదులెండి. సో, అది వండుకోవడం పెద్ద ప్రాసెస్, తినడం ఇంకా కష్టమైపోతుంది. ఎందుకులే ఒక పూట తింటే ఏమైందన్నట్టు తింటున్నాం. చూద్దాం మెల్లగా ఇన్ ఫ్యూచర్ అయితే. నెక్స్ట్ వచ్చేసి అవి మగ్గే లోపల ఒక బౌల్‌లోకి ఎగ్స్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని ఎగ్ వేసి దాన్ని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. సో, నార్మల్‌గానే వేసుకోవచ్చు. ఆమ్లెట్ లాగా వేద్దాం అనుకున్న పిజ్జా లాగా వద్దని మళ్ళీ మిక్స్ చేసేసాను అన్నమాట చక్కగా. అప్పుడైతేనే కరెక్ట్‌గా ఉంటది కదా అని చెప్పేసి. మేము ఇది తింటున్నాం కదా! పిల్లలకి కొంచెం పెడతాం. బట్ పిల్లలకి మాత్రం ఫుడ్ విషయంలో ఏ లోటు చేయనండి. ఎందుకంటే వాళ్ళు ఎదిగే పిల్లలు కాబట్టి మంచిగా పుష్టిగా తినాలి. సో, అందుకే వాళ్ళకి మంచిగా పెడతా. వాళ్ళకి సపరేట్‌గా మళ్ళీ కుక్ చేసి పెడతా అన్నమాట. సో, అటు ఇటు చూసుకోవాలి. అంటే ఒకటి కావాలంటే ఒకటి కంప్లీట్‌గా వదులుకోవాలన్నట్లు మనం ఒక హెల్తీ లైఫ్ స్టైల్ కావాలనుకోండి. సో, మన టైము ఇవంతా కూడా ఎక్కువ కేటాయించుకొని చేసుకోవాలి కాబట్టి ఇంకా సెల్ఫ్ లవ్ ఎక్కువైపోతుంది ముందే తగ్గే కొద్దీ. అంటే మనం ఎక్కడన్నా వెయిట్ లాస్‌లో జాయిన్ అయినా, లేకపోతే జిమ్‌లో జాయిన్ అయినా ఎక్కడైనా సరే మనల్ని మనం చూసుకుంటున్నప్పుడు మనలో చేంజెస్ వచ్చాయనుకోండి, ఆబ్వియస్‌గా మన మీద మనకు సెల్ఫ్ లవ్ ఎక్కువైపోతది. మన కోసం మనం ఇంకా ఎక్కువ టైం కేటాయించుకుంటాం కదా! సో, అలా ఉంది నా సిట్యుయేషన్ ఇప్పుడు. సో, టైం అంతా వండుకొని తినడానికే సరిపోతుంది.
నిజం చెప్పాలంటే. సో, మొత్తానికి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా! సో, మూత పెట్టేసిన తర్వాత ఇలా చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు చెరొక బౌల్లో తీసుకొని మేము క్వాంటిటీ చెక్ చేసుకొని అప్పుడు ఇంకా హ్యాపీగా తినేస్తాం అన్నమాట. సో, ఇది ఇవాల్టి డిన్నరు. నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంతే చేసుకొని రైస్ యాడ్ చేసుకోండి, సూపర్ ఉంటుంది అసలు. బాస్మతి రైస్ యాడ్ చేసుకుంటే మీరు పన్నీర్ బిర్యానీ లాగా పెట్టేసేయచ్చు. సో, ఇది ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. కానీ ప్రీవియస్ వ్లాగ్లో ఇచ్చిన కామెంట్స్ని చదవమని చెప్పారు కదా, అందుకని చెప్పి నేను మీకు ఈ కామెంట్స్ని హైలైట్ చేస్తున్నాను. Thank you so much అండి ఐశ్వర్య గారు. అలాగే దాన్వి బాటినా, thank you Gautami అన్నమాట తన పేరు. సో టైగర్ is back అని చెప్పి వచ్చింది. సో <laughs> నిజంగా thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇక నుంచి కామెంట్స్లో ఏదైతే ఎక్కువ లైక్లు ఉంటాయో కామెంట్కి, ఆ కామెంట్ని హైలైట్ చేసి దాన్ని చెప్తాను. Thank.